హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళేంటి బ్యాగులు వేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఏందో, మేము ఎక్కడికి వెళ్తున్నామో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఈ బ్యాగులో అయితే మేము స్నాక్స్, వాటర్ బాటిల్స్ అయితే తీసుకెళ్తున్నాం. ఖుషి, వెళ్దామా?
ఇవాళ మేము అంతా కలిసి పెంచల కోనకైతే వెళ్తున్నామండి. ఫస్ట్ మేము ఇంటి నుంచి బయలుదేరి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి రాపూర్ బస్ అయితే ఎక్కాము. ఇక్కడ మా పిల్లలు బస్సులో ఎక్కాలని కూర్చునేశారు. వెంకటగిరి నుంచి రాపూర్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అయితే పెంచలకోన బస్ అయితే ఎక్కాము. రాపూర్ నుంచి పెంచల కోనకి 30 కిలోమీటర్స్ దూరం అండి. ఇదంతా అక్కడ దట్టమైన అడవి. ఇది పెంచలకోన ఎంట్రన్స్. ఈ పెంచలకోనలో శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయితే ఉందండి. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిశారు. ఇక్కడ స్వామివారితో పాటు ఆదిలక్ష్మి అమ్మవారు కూడా కొలువై ఉన్నారండి. అలాగే నెల్లూరు నుంచి అలాగే రాజంపేట నుంచి ఇక్కడికైతే బస్సు సదుపాయం అయితే ఉన్నది. నెల్లూరు నుంచి 70 కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ పెంచలకోన అనేది ఉన్నది. ఇక్కడ అన్ని సత్రాలు అయితే ఉంటాయి. ఇట్లా మీకు రూమ్స్ కూడా అవైలబుల్ అయితే దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఉన్నదండి. అలాగే స్వామివారికి ఇక్కడ నిత్యం కళ్యాణం అయితే జరుగుతుంటుంది. ఇక్కడ కళ్యాణం చేసుకునేసి నవవధులు వెళ్తున్నారండి. ఏప్రిల్ మే నెలలో ఇక్కడ 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి. మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫుల్ గా క్యూ ఉన్నది. టెంపుల్ కి సైడ్ నుంచి అయితే మేము లోపలికి వెళ్ళాము. అక్కడ 100 రూపీస్ టికెట్ తీసుకునేసి క్యూ లైన్ లోకి వెళ్తే వెళ్ళిపోయాము. ఎందుకంటే బయట ఫ్రీ దర్శనానికి చాలా మంది ఉన్నారనమాట. పిల్లలు ఉన్నారు కాబట్టి మేము 100 రూపీస్ టికెట్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళాము. ఇది వచ్చేసి మెయిన్ గుడి అండి. ఇక్కడ అది మెయిన్ ఎంట్రన్స్. అక్కడ నుంచి వెళ్తే మనకి స్వామివారి దర్శనం అయితే అవుతుంది. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేశారు. ఇదంతా కళ్యాణ మండపం. మేమైతే ఆ సైడ్ నుంచి పక్కకు వచ్చేసి అద్దాల మండపంలోకి అయితే వెళ్ళాము. ఇదంతా స్వామివారి గుడి లోపలే ఉండే అద్దాల మండపం అన్నమాట. నరసింహస్వామి దర్శనం అయిపోయినాక మేమైతే ఆదిలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఇది మెయిన్ గుడి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే కొలువై ఉన్నారు.
స్వామివారి గుడి పక్కనే కొబ్బరికాయలు అలాగే పూల దండలు అయితే దొరుకుతాయి. కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే ఉందండి. మేము వెళ్ళి కొబ్బరికాయల సెట్ అయితే తీసుకున్నామండి. ఒక సెట్ వచ్చేసి 80 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. మా ఇంటి దేవుడుగా మేము శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామిని కొలుస్తామండి. మా పిల్లలకు కూడా మేము తలనీలాలు ఇక్కడే సమర్పిస్తాము. ఇది కళ్యాణ కట్ట. ఇక్కడ నుంచి తల వెంట్రుకలు తెప్పించుకునేసి ఈ కోనేరులో అయితే మునుగుతుంటారు. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ మనకి అమ్మవారికి పెట్టిన చీరలు అవన్నీ కూడా మనం కొనుక్కోవచ్చు. అమ్మవారిని అలాగే ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడే ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవాలయానికి అయితే వెళ్తున్నాము.
ఎయిత్ క్లాస్ కనిస్తున్నాడులే.
మా పిల్లలైతే ఇక్కడ చాలా అయితే ఎంజాయ్ చేశారు. సో మేము ఇక్కడ నుంచి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఈ ప్లేస్ అంతా కూడా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారిని కరుణామయిగా పిలుస్తారు.
ఇటు సైడ్ కాదు, లోపలికి అటు పక్కకి వెళ్ళాలా.
ఈమె ట్రస్ట్ ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లో స్కూళ్ళు, హాస్పిటల్, అలాగే వాటర్ ప్లాంట్లు అనేటివి కూడా నిర్మించారు. మా జశ్వంత్ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది తాజ్ మహల్ లాగా ఉన్నది ఈ ప్లేస్ అంతా కూడా అన్నాడు. ఈ ప్లేస్ అంతా కూడా మొత్తము చెట్లతో నిండిపోయింది.
మళ్ళీ వద్దాం రా.
ఇక్కడ పూల తోటలు కూడా ఉన్నాయి.
రిటర్న్ వచ్చేటప్పుడు ఏదైనా
అలాగే ఇక్కడ గోశాల కూడా ఉన్నది. గోవులకి మంచిగా వీళ్ళైతే సేవ చేస్తున్నారు. ఇక్కడ మంచి మంచి కొటేషన్స్ తో బోర్డులు అయితే పెట్టారు.
ఇంకా ఉండి చూడాలి అన్నిటిని.
ఇక్కడ కోత అయితే బకెట్ లో మునుగుతా ఉందన్నమాట. బకెట్ లో మునిగి మగ్గుతో నీళ్లు తీసుకొని పోసుకుంటుంది. మా పుషు అయితే ఒక సోప్ ఇద్దామా, అది స్నానం చేస్తుంది అనేసి జోకేస్తున్నాడు.
When the mind
బాగానే ఉంటాయి.
ఇక్కడ మమ్మల్ని ఫోటోలు తీయమని చెప్పేసి మా పిల్లలైతే ఇక్కడంతా నిలబడేసి ఫోటో అయితే తీపించుకున్నారు.
6 నుంచి 3 గంటలకి బయలుదేరేటట్టుంది.
ఇక్కడ కూడా మనకి టెంపుల్ అయితే ఉన్నదండి. లోపలికి మనకి మొబైల్స్ అయితే అలో చేయరు. ఇది అమ్మవారి దర్శనానికి అయితే ఎంట్రన్స్. ఇక్కడ గుడిలోకి మనం ఎంటర్ అయినప్పుడు ఇక్కడ వచ్చేసి చాలా సైలెంట్ గా ఉంటుంది. మన మైండ్ కి ఎంతో రిలాక్సేషన్ లాగా అనిపిస్తుంది. ఈ ప్లేస్ అంతా కూడా చాలా కూల్ గా ఉన్నది. మా పిల్లలైతే మొత్తం తిరిగేశారు.
పొద్దున్నే మార్నింగ్
ఈ విధంగా అయితే మా penchalakona ట్రిప్ అయితే అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఈ ప్లేస్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఆ penchalakona అయితే ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.